Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆదిత్య తనను అపార్థం చేసుకున్నాడని చెప్పి ఆనంది ఈరోజు ఏం చేసుకోబోతుంది, మరి ఇక ప్రమాదంలో ఉన్న ఆనందిని ఆదిత్య ఎలా కాపాడుకోబోతున్నాడు, అసలు నిజం తెలుసుకొని ఆనంది గురించి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆనంది ఒక పిల్లాడు రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడిపోవడంతో ఇక అతన్ని కాపాడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక ఏ ఆటో వాళ్ళు ఎవ్వరు కూడా ఆనంది ఇక ఆ అబ్బాయిని కాపాడాలని చెప్తే ఎవ్వరు వినరు. ఎందుకంటే తర్వాత ఇక ఆ అబ్బాయికి ఏమైనా అయితే మన మీద కేసు వస్తుంది, ఇక మేము హెల్ప్ చేయలేం మేడం అని చెప్పి ఆటో వాళ్ళందరూ కూడా తప్పించుకుంటూ ఉంటారు. ఇక చివరికి ఆదిత్య ఇక కార్ స్టాప్ చేసి ఏమైంది అని చూస్తూ ఉంటాడు. చూసేసరికి ఆనంది ఆ పిల్లవాడిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనంది చూసుకోకుండా హెల్ప్ చేయండి సార్, ఇక తనను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఎవ్వరు కూడా రావట్లేదు, ప్లీజ్ సార్ అని చెప్పి అంటూ ఉండగా చూసేసరికి ఆదిత్య ఏమైంది ఆనంది అని చెప్పి అంటూ ఉండగా ఇక పిల్లాడికి యాక్సిడెంట్ అయ్యింది, ఎలాగైనా ఇక పిల్లాడి ప్రాణాలు కాపాడాలి ఆదిత్య గారు, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని చెప్పి ఇక ఆ బాబునైతే హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళాక డాక్టర్లు అయితే ఎవరు సార్, మీరేమవుతారా బాబుకు, అసలు మీరిద్దరు ఎవరు అని చెప్పి అడగడంతో మేమిద్దరం భార్యాభర్తలం, ఆ బాబు మా బాబే, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి సార్ అని చెప్పి డాక్టర్కి ఇలా ఇక చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఆ అబ్బాయికి చాలా బ్లడ్ పోయింది కాబట్టి వెంటనే ఆ అబ్బాయికి బ్లడ్ ఎక్కించాలి అని చెప్పి డాక్టర్ అయితే అంటూ ఉండగా ఇక ఇలా ఆదిత్యది ఓ నెగిటివ్, ఇక ఆ అబ్బాయి బ్లడ్ ఆనంది బ్లడ్ ఒకే గ్రూపుకు చెందడంతో ఇద్దరు కూడా కలిసి ఆ అబ్బాయికి బ్లడ్ ఇచ్చేస్తారు. ఆ అబ్బాయి ప్రాణాలను ఈ రోజైతే కాపాడేస్తారు. అప్పుడే ఇక డాక్టర్ అయితే ఇక ఈ ఐడెంటిటీ కార్డు, ఇక వాళ్ళ అమ్మా నాన్నల పేరు అన్నీ ఉన్నాయి ఇందులో, అడ్రస్ మొత్తం, వాళ్ళకు కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పండి, మీరు వేరే వాళ్ళు ఇలా హెల్ప్ చేశారని మేము తెలుసుకున్నాము, కానీ వాళ్ళు సొంత వాళ్ళు ఎక్కడున్నారో ఎంత కంగారు పడుతున్నారో వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి మేడం అని చెప్పి అక్కడ ఉన్న సిస్టర్ అయితే ఆనందికి ఆ బాబు ఐడి కార్డు ఇస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య సెల్తో ఇక వాళ్ళ అమ్మా నాన్నలకు కాల్ చేస్తుంది ఆనంది అయితే. ఇక మేము మా బాబు కోసమే వెతుకుతున్నాం మేడం, ఎక్కడున్నారు, మా బాబుకి యాక్సిడెంట్ అయిందా, వెంటనే వస్తున్నాం మేడం అని చెప్పి వాళ్ళైతే ఇలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక ఆ బాబు దగ్గరికి అయితే ఇంతలోనే ఆదిత్య అయితే ఆనంది నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి ఇక పక్కకు తీసుకెళ్తాడు. ఏంటి ఆదిత్య గారు, ఇక నేను తప్పు చేశానంటే మీరు నమ్ముతున్నారా, ఇక మన ఇంటి గౌరవం నేను తీయాలనుకున్నానని మీరు ఆలోచిస్తున్నారా, నీకు నన్ను అపార్థం చేసుకుంటున్నారా అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. అవును ఆనంది, ఖచ్చితంగా నువ్వు ఈ పని చేశావని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇక నువ్వు ఏదైనా నీ స్వార్థం కోసమే, ఇక నీకు సంతోషం కోసమే చేసుకుంటావు. మిగతా వాళ్ళు ఎటుపైనా నీకు అవసరం లేదు కదా, నీ గురించి నాకు తెలుసు అని చెప్పి ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు ఆనందిని. అప్పుడే ఇక ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇన్నాళ్ళు మీరు నన్ను ఇంతలా అర్థం చేసుకున్నారా, ఇక మీరు నన్ను ఇలా అపార్థం చేసుకుంటారని నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఎందుకండి నా మీద నీకు ఇంత అనుమానం, నేను ఎందుకు అలా చేస్తాను చెప్పండి. ఇక పెళ్ళికి నాకు ఎలాంటి సంబంధం లేదండి. ఇక మీడియా వాళ్ళకు కూడా కాల్ చేసి ఇక్కడ పెళ్ళి జరుగుతుందని చెప్పింది ఎవరో కూడా నాకు తెలియదండి. నిజంగా నన్ను నమ్మండి, మీరైనా నమ్మండి. ఇక అత్తయ్య అంటే అపార్థం చేసుకున్నారు, ఇక నేను నీ భార్యనండి, మీరు కూడా నమ్మకపోతే ఇక నేను చాలా బాధపడవలసి వస్తుంది అని చెప్పి ఆనంది అయితే చాలా ఏడుస్తూ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇంకా దొంగ నాటకాలు ఆడొద్దు ఆనంది, నువ్వు కావాలని చెప్పి ఇదంతా చేశావు, ఇక నువ్వు మా ఇంటి పరువును తీశావు, మా అమ్మను చాలా ఏడిపించావు, ఇక నిన్ను ఎప్పటికీ నేను నమ్మేది లేదు. ఎందుకంటే నువ్వు ఇక ఎందుకు ఈ పని చేశావో చెప్పనా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలోనే ఆనంది అయితే చెప్పండి, నాకేం అవసరం మన కుటుంబం కంటే, ఇక నాకు అత్త భర్త కంటే ఇక నా తమ్ముడు పెళ్లి చేయడం అంత ముఖ్యమా నాకు, ఎందుకు చేస్తాను నేను నా తమ్ముని పెళ్ళి, మన కుటుంబం గౌరవం తీసి అని చెప్పి అంటూ ఉండగా, ఎందుకంటే శ్రీతన్ నీ సొంత తమ్ముడు, నువ్వు జ్యోతి అత్తయ్య అసలైన కన్న కూతురువి, అసలైన జీవనం నువ్వే కాబట్టి ఇక నీ తమ్ముడు ప్రేమ గెలవాలని చెప్పి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఈ రోజు ఇక మా కుటుంబ గౌరవం తీసావు అని చెప్పి రోజైతే తనకు తెలిసిన నిజమైతే ఆనందికి చెప్పేస్తాడు కదా ఆదిత్య. అప్పుడే అది విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటండి ఈ నిజం మీకెలా తెలిసింది అని చెప్పి అంటూ ఉండగా, అవన్నీ విషయాలు నీకు అనవసరం, నువ్వు ఆ ఇంటి వారసురాలివి, శ్రీతనికి సొంత అక్క, అవునా కాదా చెప్పు అని చెప్పి అడగడంతో, అవునండి కానీ చాలా కారణాలు ఉన్నాయి, వాళ్లకు నిజం తెలియకూడదని ఇక నేను ఇన్నాళ్ళు నిజం చెప్పలేదు, ప్లీజ్ అండి ఈ నిజాన్ని మీరు కూడా వాళ్లకు చెప్పొద్దు అని చెప్పి ఇక ఇలా బ్రతిమాలుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఎలా తెలిసింది ఆదిత్యకు అని ఇక అనుమానం వస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే తనకు కర్పగం ద్వారా నిజం తెలిసిందని నిజం చెప్తాడు. ఆనంది అయితే ఇలా ఇక నా గురించి ఆదిత్య గారికి నిజం తెలిసింది, ఇక ఇప్పుడు నేను వద్దంటే వింటాడా, లేకుంటే అందరికీ నేనే ఇక అసలైన జ్యోతమ్మ కన్న కూతురని చెప్తాడా, ఇక ఈ విషయం అందరికీ తెలిస్తే మా అమ్మ జ్యోతమ్మకు చాలా ప్రమాదం, ప్రాణగండం, ఇక తనకేమైనా అయితే నేను బ్రతకలేను, ఇక ఇప్పుడు ఆదిత్య నా మాట వినటం లేదు, ఇప్పుడు వెళ్ళి అందరికీ ఈ విషయం చెప్తానంటున్నాడు అని చెప్పి చాలా భయపడుతూ బ్రతిమాలుకుంటూ ఉంటుంది. కానీ ఆదిత్య మాత్రం లేదు ఆనంది, నువ్వు మా కుటుంబానికి మాకు ఎంతో ద్రోహం చేశావు, ఎందుకు ఇంకా జ్యోతి కుటుంబాన్ని కూడా ఇలా అబద్ధం చెప్పి వాళ్ళని ఎందుకు మోసం చేస్తున్నావు, నేను ఇప్పుడే వెళ్ళి ఇక జ్యోతి అత్తయ్యకు సూర్యమామయ్యకి నిజం చెప్పేస్తాను అని చెప్పి ఇక ఇలా వెళ్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆనంది ఎంత చెప్పినా వినకుండా.
అప్పుడే ఇక ఆనంది అయితే ఈ నిజం మా అమ్మానాన్నలకు తెలిసేలోపే నా ప్రాణాలు పోవాలి, నేను బ్రతకకూడదు అని చెప్పి ఇక ఆదిత్య ఇక ఇలా నిజం చెప్పబోతున్నాడు జ్యోతి కుటుంబానికని తెలుసుకున్న ఆనంది అయితే ఇక సూసైడ్ అటెంప్ట్ చేస్తుంది. ఇక గుడి పక్కన ఉన్న కొలంలో ఇక ఇలా మొత్తం కూడా ఆనంది తన బ్రతుకు మీద ఆశలు వదిలేసుకొని ఇక ఆ నదిలో దూకేస్తుంది. ఇక నేను బ్రతకను, బ్రతకాలనే ఆశ కూడా నాకు లేదు, ఇక నా వల్ల మా అమ్మ ప్రాణాలు పోతూ ఉంటే ఎందుకు ఇంకా నేను బ్రతకాలి, ఇక ఆదిత్య గారు నన్ను ఇలా అపార్థం చేసుకున్నారు, ఎవరైతే అపార్థం చేసుకోవద్దనుకున్నానో తనే నన్ను అపార్థం చేసుకున్నాడు, నా సొంత తమ్ముడని స్వార్థంతో నేను వాడి ప్రేమను గెలిపించానంట, ఇక నా అత్తింటి పరువును నేనే తీశానని ఇంతలా నమ్ముతున్నాడు నా భర్త, ఇంకా నేను బ్రతకడం ఎందుకు అని చెప్పి ఇక ఇలా ఈ రోజైతే ఇలా ఇక సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుంది ఆనంది అయితే. ఇంతలోనే ఇక బాబును చూడడానికి ఇక వాళ్ళ అమ్మా నాన్నలు వస్తారు. వచ్చేసరికి ఆదిత్య ఇక బాబు దగ్గరికి ఒక్కసారి వెళ్ళి తర్వాత జ్యోతి ఆంటీ దగ్గరికి వెళ్ళి నిజం చెప్పాలని ఇక్కడికి వస్తాడు. ఇక ఆదిత్యను చూసి వాళ్ళైతే ఏంటి బాబు నువ్వేనా ఇక మా బాబును కాపాడింది, ఈ రోజు నువ్వు మాకు దేవుళ్ళలాంటివి బాబు, ఇక నువ్వు దేవుళ్ళలాగా నా కొడుకును కాపాడావు, లేకుంటే ఈ రోజు మా ప్రాణాలు ఉండేవి కాదు, వాడి కోసమే మేము బ్రతుకుతున్నాము అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటారు ఇక వాళ్ళ అమ్మా నాన్నలైతే. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదండి, ముఖ్యంగా నేను కాపాడలేదు, ఇక వేరే అమ్మాయి నా భార్య ఆనంది తనను కాపాడింది, తను ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ లేదు, ఇక తన దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తాను పదండి అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఆనంది అక్కడే చెట్టు కింద గుడి దగ్గర కూర్చుందని చెప్పి ఇక పిల్లాడి అమ్మా నాన్నల్ని ఇక తనకు మీరు కృతజ్ఞతలు చెప్పుకోండని తీసుకొస్తూ ఉంటాడు. వచ్చేసరికి అక్కడ ఆనంది ఉండదు. ఇక పక్కన ఉన్న ఇక నదిలో దూకేస్తుంది. ఈరోజు ఆదిత్య ఎలాగైనా నిజం అందరికీ చెప్పేస్తాడని. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఆనంది ఎక్కడా, ఆనంది ఆనంది అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఎక్కడా కనిపించదు. ఆనంది అటు వెళ్తున్నట్టు ఇక ఆనంది ఆనవాలు ఇక ఇలా అక్కడ పక్కన ఆనంది ఇక స్లిప్పర్స్ అవన్నీ కూడా ఆదిత్యకు కనిపిస్తాయి. ఏంటి ఇక ఆనంది ఇందులో దూకేసిందా ఏంటి, ఇక నిజం నాకు తెలిసింది అందరికీ చెప్తానని ఇలా ఎటప్ చేసుకుందా అని చెప్పి ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వాళ్ళను కూడా ఇక నా భార్య సూసైడ్ చేసుకున్నట్టుంది, ఇక తనను ఇంట్లో నుంచి తరిమేశాము, తను తప్పు చేసిందని ఇక మేమందరం కూడా తనను ఇంట్లో నుంచి పంపించేస్తే ఈ రోజు నా భార్య ఇలా చేసుకుంది సార్ అని చెప్పి వాళ్ళతో అంటూ ఉంటాడు. ఆదిత్య అయితే బాధపడుకుంటూ ఏంటండి మీరు మాట్లాడేది, ఇంత మంచి ఆవిడ ఇక తప్పు చేసిందని మీరు ఇంట్లో నుంచి గెంటేయడం ఏంటి ఆవిడను, అసలు ఎవరు ఆవిడ, ముందుగా ఆవిడని కాపాడండి సార్ అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు తనైతే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది ఆనంది అని చెప్పి ఇక ఆ గుడి దగ్గర ఉన్న ఆ సరస్సులో దూకేస్తాడు ఆదిత్య కూడా. వెళ్ళి ఇక ఆనందిని మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక చివరికి ఆనంది అయితే ఆదిత్యకు దొరికిపోతుంది. ఇక ఆనంది, ఎందుకు ఆనంది ఇలాంటి పని చేసుకున్నావు? ఈ నిజం ఇక నిన్ను చెప్తానని ఇంత పని చేసుకున్నావా? అంటే నీ ప్రాణాలు పోయినా సరే కానీ ఇక జ్యోతి గారి ప్రాణాలు ఉండాలి. మీ అమ్మ అంటే నీకు ఎంత ఇష్టం ఆనంది, ఇక మీ అమ్మ ప్లేస్లో మా అమ్మని ఎందుకు చూసుకోలేకపోతున్నావు అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇక అక్కడ నుండి బయటకు తీసుకొస్తాడు సరస్సులో నుండి ఇక ఆనందినైతే ఆదిత్య. అప్పుడే ఇక ఇలా అతను ఆ పిల్లవాడు అమ్మా నాన్నలు ఆదిత్య ముగ్గురు కూడా ఆనందికి ఇక ఏం కాకుండా చూసుకోవాలి అని చెప్పి ఇక ఇలా ఆనంది లోపలికి వెళ్ళిన వాటర్ మొత్తం బయటకు వచ్చేలా ఇలా గట్టిగా బిగ్గరగా అంటూ ఉంటారు. కడుపు మొత్తం కూడా ఇక ఇలా బయటకు ఒత్తడంతో ఇక వాటర్ మొత్తం బయటకు వస్తూ ఉంటాయి. పదండి సార్, ఇక నా కొడుకు ప్రాణాలను కాపాడిన ఈ దేవతను మనం ఇప్పుడు కాపాడుకోవాలి, తను మంచి అమ్మాయిలా ఉంది అని చెప్పి ఇక ఆదిత్య ఇక వాళ్ళిద్దరు ముగ్గురు కలిసి మళ్ళీ ఇక హాస్పిటల్లో చేరుస్తారు ఆనందినైతే. ఇక ఆనందికి అసలు ప్రాబ్లం ఏంటి, అసలు ఏం జరిగింది సార్, నువ్వు నీ భార్య ఎందుకు విడిపోయారు, అసలు ఏం నిజం తెలుసుకున్నావు నువ్వు నీ భార్య గురించి అని చెప్పి అన్ని వివరాలైతే ఇక అడుగుతూ ఉంటాడు. ఇక అతనైతే అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇలా చెప్తూ ఉంటాడు. ఇక మా నాన్నకు రెండో పెళ్లి జరిగింది. ఆ పెళ్లి గురించి సొసైటీలో ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే మా అమ్మ సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండి. ఇక తన గౌరవం పోతుందని మేము ఇన్నాళ్ళే నిజాన్ని బయట పెట్టలేదు. కానీ ఆనంది మా కుటుంబ గౌరవం తీసింది, మీడియా వాళ్లకు ప్రచారం చేసింది. శశికాంత్ గారే రెండో భార్య కూతురు ఇక శ్రీతను ఇద్దరు ఇక ఇలా పెళ్లి చేసుకుంటున్నారు గుళ్ళో. ఆనంది పెళ్లి చేస్తుంది, వాళ్లకు మీడియా సపోర్ట్ కావాలని చెప్పిన భార్య ఇలా ఇక మా కుటుంబం పరువు తీసింది అని చెప్పి ఆదిత్య అయితే జరిగిందంతా మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళకైతే అది విన్న ఇక అతనైతే షాక్ అవుతాడు. ఏంటి సార్, ఇక లోకల్ టీవీలో ప్రచారం చేసేది మేమే సార్, ఇక నేనే, ఇక నాకు కాల్ చేసింది కూడా ఆనంది మేడమే, అంటే ఇక తను ఆనంది మేడమేనా అని చెప్పి తనైతే అంటూ ఉంటాడు. అవునండి, ఏంటి మీరు లోకల్ టీవీ ప్రచారం నడిపే వాళ్ళేనా, మీరిక ఆ ఆఫీస్లోనే పని చేస్తారా అని చెప్పి ఆదిత్య అయితే షాక్ అవుతాడు. అవును సార్, ఇక మేము అక్కడే పని చేస్తాము, ఇక మేము ఇన్ఫర్మేషన్ ఇస్తేనే వాళ్ళు ఇక ప్రచారానికి వెళ్ళారు, ఆనంది అని పేరుతోనే మాకు ఇలా కాల్ చేసి చెప్పారు. కానీ ఇక ఈ మేడం అలా చేసిందంటే మేము కూడా నమ్మలేకపోతున్నాము, ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్టు అనిపిస్తుంది. ఇక నేను మా ఆఫీస్కి వెళ్ళి చెక్ చేస్తాను సార్, మీరు కూడా నాతో పాటు రండి, ఇక ఇదంతా చేసింది నీ భార్య కాదని తేలిపోతుంది అని చెప్పి ఇక లోకల్ టీవీ అతనైతే అంటూ ఉంటాడు ఆదిత్యతో.
అప్పుడే
ఆదిత్య అయితే సరే సార్, ముందుగా నా భార్యకు ఎలాంటి ప్రమాదం లేదని తెలిసాక వెళ్దాం, అక్కడికి వెళ్ళి ఈ తప్పు ఆనంది చేసిందా లేకుంటే ఇంకెవరు చేశారన్నది తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది సార్. ఆనంది లక్కీగా మీ కొడుకును కాపాడి ఈరోజు మంచి పని చేసింది, లేకుంటే ఈరోజు మీరు నన్ను కలిసే వాళ్ళే కాదు అని చెప్పి ఆదిత్యతే అంటూ ఉంటాడు. ఇక ఇంతలోని ఆనందికైతే స్పృహ వస్తూ ఉంటుంది.
ఆదిత్య ఇక పక్కనే ఉంటాడు. ఏంటండి ఏంటండి నిజం మా అమ్మకు చెప్పేశారా అని చెప్పి అంటూ ఉండగా, లేదు ఆనంది, నిజం నేను ఇంకా మీ అమ్మకు చెప్పలేదు, నువ్వు వద్దంటున్నావు కదా అందుకే చెప్పలేదు. కానీ నువ్వు తప్పు చేశావంటే ఇక నేను నమ్మలేకపోతున్నాను. ఇక నువ్వు ఇలా నిజాన్ని దాచి మీ అమ్మ ప్రాణాలను కాపాడాలనుకున్న నీ మంచి మనసు ఇలాంటి పని ఎందుకు చేస్తుందని ఒక్క నిమిషం ఆలోచించాను. అందుకే నీ గురించి నిజ నిజాలు తెలుసుకోవడానికే ప్రయత్నిస్తున్నాను. నీకొకటి చెప్పనా ఆనంది, ఇక నువ్వు కాపాడింది ఎవరినో కాదు, లోకల్ టీవీని ప్రచారం చేసే ఇక ఆ మేనేజర్ కొడుకునే. ఇక తను ఇప్పుడు నువ్వా ఇదంతా చేసింది ఎవరా అనేది కనుక్కోవడానికి ఇక ఆఫీస్కు వెళ్దామంటున్నాడు. తప్పకుండా అక్కడికి వెళ్ళి నువ్వే తప్పు చెయ్యకపోతే నిన్ను ఇక ఇంటికి తీసుకెళ్ళి తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడేలా చేస్తాను ఆనంది. ఇక నీకు మంచి రోజులు వస్తాయి. నువ్వు తప్పు చేయలేదని అంత గట్టిగా చెప్తున్నావంటే ఖచ్చితంగా నువ్వు ఏ తప్పు చేసుండవు అని చెప్పి ఆదిత్య అయితే అంటూ ఉంటాడు ఆనందితో. ఆ మాటలు విన్న ఆనంది అయితే ఇక thanks అండి, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నారు. ఇక నా శివయ్య నాకు ఇలాంటి పరీక్ష పెట్టాడు. ఇక ఈ బాబు యాక్సిడెంట్ కావడం, ఇక ఆ బాబు తండ్రి ఇక ఇలా లోకల్ టీవీ మేనేజర్ కావడం, ఇదంతా కూడా ఇక నా అదృష్టం. నిజం తెలియడం కోసమే నా శివయ్యే ఇక ఇలా చేశాడేమో అని చెప్పి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇలా హాస్పిటల్లో ఉన్న ఆనంది అయితే అప్పుడే ఇక ఆ పిల్లాడి వాళ్ళ అమ్మా నాన్నలు కూడా ఆనంది దగ్గరికి వచ్చి చాలా thanks madam, మా కొడుకుని కాపాడారు. ఈరోజు రోడ్డు మీద పడి ఉన్న ఇక నా కొడుకును చూసి మీరు ఇలా కాపాడినందుకు చాలా thanks. వేరే వాళ్ళు ఎవరూ పట్టించుకోలేరు, కానీ మీరు మీ మంచి మనసుతో ఇక ఇలా చేయాలనుకున్నారు. మానవత్వం గల మనుషులే ఇలా చేస్తారు. అలాంటిది మీరు తప్పు చేశారు, ఇంటి గౌరవం తీశారంటే ఎలా నమ్ముతాం మేడం? ఇక ఖచ్చితంగా మీ పేరు పెట్టుకొని ఇదంతా ఎవరో చేసుంటారని నాకు కూడా అనిపించింది. ఆ రోజే నాకు డౌట్ వచ్చిందమ్మా. ఇక ఆనంది అనే పేరుతో కాల్ చేస్తే మీరు అక్కడే ఉన్నారు కదా, మళ్ళీ కాల్ ఎందుకు చేస్తున్నారు అని చెప్పి నేను అడిగాను. అయినా కూడా ఇక తను వేరే సమాధానం చెప్పింది. అవన్నీ మీకు అవసరం లేదు, నేను చెప్పింది చెయ్యండి అని చెప్పి గుడికి వెళ్ళమని చెప్పింది. దాంతో ఇక ఇదంతా ఇక గుడికి వెళ్ళి ప్రచారం చేయాలని నేనే మా వాళ్లకు చెప్పి పంపించాను. ఇక దీనివల్ల ఈ నీ జీవితం ఇలా అయిపోయిందా? ఇక నువ్వు నీ వల్ల ఈ రోజు నా కొడుకు బ్రతికాడు, నీకు ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానమ్మా. ఇప్పుడే నీ భర్తను తీసుకెళ్ళి ఇక అక్కడ జరిగిందేంటో తెలుసుకుంటాము అని చెప్పి ఇక ఈ రోజైతే ఇక లోకల్ టీవీ ఇక మేనేజర్ అయితే ఆదిత్యను తీసుకొని ఆఫీస్కు వెళ్తాడు. ఇక వెళ్ళి అక్కడ అన్ని చెకప్ చేస్తూ ఉంటారు. ఇక ఆ రోజు డేట్ ఎంత, ఆ డేట్న ఏ టైంలో ఈ పెళ్లి జరిగింది, ఎవరు కాల్ చేశారు అవన్నీ కూడా పట్టుకుంటారు. ఇక ఇలా లోకల్ టీవీ అతనైతే అప్పుడే ఇక సునంద గారి ఇంటి నుండే ఈ కాల్ వచ్చింది. ఇక ఈ వాయిస్ ఎవరిదో మీరు గుర్తుపడతారా సార్ అని చెప్పి జీవన వాయిస్ మొత్తం కూడా ఇక ఇలా చూపిస్తూ ఉంటాడు. ఇక తనైతే ఆదిత్యకు అది విన్న ఇక ఆదిత్య అయితే ఇదంతా చేసింది జీవన అని తెలుసుకుంటాడు. ఇక జీవనకు ఎలాగైనా బుద్ధి చెప్తాను. ఇంత పని చేస్తుందా జీవన? ఇంట్లో ఉండి ఇక నా భార్య ఏ తప్పు చేయకపోయినా చేసిందని చెప్పి ఈ పెళ్లికి నా భార్యకు ఎలాంటి సంబంధం లేకపోయినా ఇక సంబంధం ఉండేలా చేసి చివరికి అత్తింటి గౌరవాన్ని ఇటు ఇలా చేస్తుందా? ఇక ఈ జీవనకు ఎలా బుద్ధి చెప్పాలో ఇక నేను చూసుకుంటాను. పదండి సార్, వెంటనే ఇక మనం హాస్పిటల్కి వెళ్ళి ఈ విషయం ఆనందికి చెప్తాం. ఇక ఆనంది ఎంత చెప్పినా నేను వినలేదు. ఇది కేవలం తన సొంత తమ్ముడు ప్రేమను గెలిపించడం కోసమే ఆనంది చేసిందని పాపం ఆనందిని అపార్థం చేసుకున్నాను. కానీ నా భార్య ఆనంది ఎంత మంచిదో నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పటికైనా ఇక నేను కళ్ళు తెరుచుకున్నాను, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకున్నాను. ఇక నేను వెంటనే నా భార్యకు క్షమాపణ చెప్పాలి, పదండి సార్ అని చెప్పి మళ్ళీ ఇక ఆఫీస్కు వచ్చి నిజం తెలుసుకున్న ఆదిత్య ఇక లోకల్ టీవీ అతను ఇద్దరు కూడా హాస్పిటల్కి వచ్చేస్తారు. జరిగిందంతా ఆనందికి చెప్తూ ఉంటారు. సారీ ఆనంది, నిన్ను అపార్థం చేసుకున్నాను, కానీ ఇక్కడ జరిగింది ఇంకోటి, ఇదంతా చేసింది జీవన ఆనంది. జీవన ఫోన్ చేసి ఇక ఇలా మీడియా ముందు మన కుటుంబం పరువు తీసింది. ఇక నువ్విప్పుడు బాగానే ఉన్నావు కదా ఆనంది, పద ఇక ఇప్పుడే ఇంటికి వెళ్ళి ఆ జీవన అంతు తేలుస్తాం అని చెప్పి ఆదిత్య ఈరోజు ఇక తన భార్య ఆనంది చెయ్యి పట్టుకుని ఇంటికి ఇలా తీసుకొస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్యతో పాటు ఆ లోకల్ టీవీ అతను కూడా సాక్ష్యం తీసుకొని వీళ్లతో పాటు వస్తూ ఉంటాడు. ఇక సునంద అయితే ఏంట్రా ఏం చేస్తున్నావురా నువ్వు, ఇక నీ భార్యని ఇంటికి తీసుకురావడం ఏంట్రా, ఇక దానికి ఏదో అయిందని ఇప్పుడే కాల్ చేశావు, ఇంతలోనే అది కోలుకొని దాన్ని ఇంటికి తీసుకొస్తున్నావు, దానికి ఇంట్లో స్థానం లేదని బయటకు పంపించాం కదరా అని చెప్పి అంటూ ఉండగా, లేదమ్మా ఇక మనం చాలా పెద్ద తప్పు చేశాము, చాలా పెద్ద తప్పు చేసి ఆనందిని ఇంట్లో నుంచి గెంటేశాము. కానీ వెనక్కి తిరిగి ఆలోచిస్తే ఆనంది గురించి అన్ని గుర్తు తెచ్చుకుంటే ఆనంది ఏ తప్పు చెయ్యలేదని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే నాకొకటి తెలిసిందమ్మా, ఇదంతా చేసింది ఆనంది కాదు జీవనాని అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు ఆదిత్యతే. ఆ మాట విన్న జీవనైతే ఒక్కసారిగా షాక్ అవుతుంది. జీవనను చూసి ఆదిత్యతే, ఏంటి జీవన అలా చూస్తున్నావు, నేను చెప్పింది నిజమే కదా, ఈ లోకల్ టీవీ వాళ్లకు కాల్ చేసి చెప్పింది నువ్వే కదా, మన ఇంట్లో నుంచి కాల్ చేయాల్సిన అవసరం ఎవరికుంది, అందులో ఇక నీ వాయిస్ కూడా రికార్డ్ అయ్యింది, ఇదంతా నువ్వే చేసావని సరైన సాక్ష్యంతోనే ఆనందిని తీసుకుని ఇంటికి వచ్చాను అని చెప్పి ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. అది విన్న ఇక సునంద, శశికాంత్ అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంట్రా అది, ఏం మాట్లాడుతున్నావురా, ఇక ఇదంతా జీవన చేసిందా, ఇక కావాలని మీడియా ముందు మన కుటుంబం పరువు తీసిందా, శశికాంత్ గారి రెండో భార్య చైత్ర పెళ్లి ఇక ఇలా శ్రీతంతో గుల్ల జరుగుతుంది, ఇక దానికి మీడియా సపోర్ట్ కావాలి, ఇదంతా ఆనంది చేసిందని చెప్పి ఇదంతా చెప్పింది జీవన. ఎంత ధైర్యం జీవన నీకు అని చెప్పి సునంద అయితే గట్టిగా జీవన చెంప పగలగొడుతుంది. దాంతో ఇక జీవన అయితే ఇక నిజమేంటో తెలిసిపోయింది, అసలు వీడు వీళ్ళకెలా కలిశాడు అని చెప్పి షాక్లో ఉంటుంది. అప్పుడే ఇక ఇలా ఆనంది అయితే జీవన దగ్గరికి వచ్చి, ఏంటి జీవన, ఇక నాకు ఆ శివయ్య ఎప్పుడు అండగానే ఉంటాడు, ఎవరి నుండి నిజం రప్పించాలో వాళ్ళ నుండి నిజం నాకు తెలిసేలా చేస్తాడు, ఈరోజు మొత్తం మిరాకిల్ జరిగింది, ఇక వాళ్ళ కొడుకు నేను కాపాడడం వల్ల నిజాలేంటో మేము తెలుసుకోగలిగాము. ఇక ఇదంతా చేసింది నువ్వే అని సరైన సాక్ష్యం ఇక తనే తీసుకొచ్చాడు ఇక అని చెప్పి ఇక ఆనంది అయితే ఈరోజు జీవన చెంప పగలగొట్టి నన్ను ఇంట్లో నుంచి పంపించాలనుకున్నావు కదా, ఇక వెళ్ళాల్సింది నేను కాదు నువ్వు వెళ్ళిపో. ఇక అత్తయ్య నిన్ను జన్మలో ఇక క్షమించదు. ఇక నా తప్పు లేదని అత్తయ్య తెలుసుకుంది. ఇకనైనా ఇక నువ్వు మారుతావనే నమ్మకం నాకు లేదు. నీ కోసం నేను ఎంతో చేశాను జీవన. ఇక నువ్వు రోడ్డు మీద ఉన్న నిన్ను తీసుకొచ్చి ఇక మా అమ్మ ఇంట్లో పెట్టాను. అసలైన జీవన నువ్వే అని చెప్పి నీకు ఇక కోటేశ్వరాలను చేశాను. ఇక ఆస్తులు అంతస్తులు అమ్మ నాన్న అందరినిచ్చాను. నావన్నీ తీసుకొచ్చి నీకిచ్చాను. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? ఇక నేను ఇలా గొప్పగా బ్రతుకుతున్నాను సునంద పెద్ద కోడలుగాని చెప్పి నా మీద ఉన్నవి లేనివి నిందలు వేసి నన్ను ఈరోజు ఇంట్లో నుంచి గెంటేసి నువ్వు ఇంట్లో హ్యాపీగా ఉంటున్నావు. ఇదంతా నువ్వు దేనికోసం చేస్తున్నావో నాకు తెలుసు. నీకు కావాల్సింది డబ్బు, ఆస్తి, మనుషులు, ప్రేమలు, బంధాలు కాదు. గౌరవం తీయాలి, ఇక ఆస్తులు దక్కాలి, అందరినీ విడగొట్టాలనేది చిన్నప్పటి నుండి నీకు ఇదే కదా. ఇక నన్ను టార్గెట్ చేసుకొని ఎప్పుడు నన్ను ఇలా ఏడిపిస్తూనే ఉంటారు కదా. ఇంట్లో ఉన్న ఇందుమతి నువ్వు ఇద్దరు ఇప్పుడు కూడా అదే చేశారు. ఇక మిమ్మల్ని ఎప్పటికీ ఎవ్వరూ మార్చలేరు. అందుకే నేను ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇక నేనే అసలైన జీవనను, జ్యోతి కన్న కూతుర్ననే విషయం నీకు తెలియకుండా ఉండదు, తెలిసే ఉంటుంది. ఇందుమతి కావాలని చెప్పి ఇక నీకు జీవనని పేరు పెట్టి ఇంట్లో తీసుకొచ్చి పెట్టింది. మరి ఇందుమతి నిజం నీకు చెప్పిందా చెప్పలేదో నాకు తెలియదు. కానీ ఇక జ్యోతి అసలైన కూతురు, ఆ ఇంటి వారసురాల్ని నేనే. ఈ రోజు నుండి ఇక నీకు ఈ మెట్టింట్లో కాదు పుట్టింట్లో కూడా స్థానం లేదు. ఇక నువ్వు చేసిన పనికి నీకు నేను వేస్తున్న శిక్ష ఇది అని చెప్పి ఈ రోజైతే ఆనంది తన తప్పును ఇక ఇలా తన తప్పు లేదని తెలుసుకొని ఇక జీవనకైతే ఈరోజు తన గురించి అన్ని నిజాలు బయటపెట్టి జీవన ముందు జీవనకు దిమ్మ తిరిగా శాకిస్తుంది. ఇక నిజం తెలుసుకున్న సునంద అయితే ఆనంది విషయంలో చాలా పెద్ద తప్పు చేశాంరా ఆదిత్య, జ్యోతి అసలైన కూతురు ఆనంది అని తెలుసుకోలేకపోయాము. ఇక ఇలా అత్తింటి పరువు ఇక ఇలా పుట్టింటి పరువు తీయాలనుకుంది ఆనంది అని చెప్పి మనం ఇలా ఇంట్లో నుంచి గెంటేశాం. వాటన్నిటిని కూడా సహించి ఇక తన భారం మొత్తం తన శివయ్య మీద వేసుకొని ఇన్నాళ్ళు ఎన్నో కష్టాలు అనుభవించింది. ఇక ఇలా తప్పు చేసిన జీవన మాత్రం ఇంట్లో హ్యాపీగా ఉంది ఇన్నాళ్ళు, ఏ తప్పు చేయలేని ఇక ఆనంది బయటకు వెళ్ళి ఎన్నో కష్టాలు పడింది. ఇక తన శివయ్య తనను మళ్ళీ ఇంటికి చేర్చారా ఆ బాబు రూపంలో వచ్చి. ఇక ఆ బాబు తండ్రి ఇక లోకల్ టీవీ అతను కావడం, తను ఇక నిజాలన్నీ బయట పెట్టడం, ఇదంతా ఇక ఏదో మాయలాగా జరిగిపోయిందిరా. ఇక ఇదంతా జీవన నిజ స్వరూపం బయట పెట్టడానికి ఆ దేవుడు పంపించాడేమోరా అని చెప్పి ఈ రోజైతే సునంద జీవనను చీకొడుతూ ఆనంది విషయంలో తను చేసిన తప్పుకు ఆనందికి క్షమాపణ చెప్తూ ఇక జీవనను ఇంట్లో నుంచి గెంటేయబోతున్నారు మళ్ళీ ఫ్యామిలీ మొత్తం కూడా. చూద్దాం మరి ఇక జీవన పరిస్థితి ఇలానే కాబోతుందా, మరి ఇక ఆనంది గురించి ఇలా నిజాలన్నీ బయట పెట్టబోతున్నారా మరి ఇక అనేది చూడాలి. ఈ విధంగానైతే జరగబోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.